ఓయ్ దోస్తులు, welcome to MT mix. ఈరోజైతే మనము చిన్ననాటి తనంలో తిన్న మరమరాలతో తాలింపు మీకోసం సింపుల్గా ఈజీగా చెప్తున్నాను, చూసేద్దాం వచ్చేయండి. హెల్తీగా చిన్నపిల్లలకి ఎంతో ఇష్టంగా తినే రెసిపీ మీకోసం ఈరోజు. సో దానికి కావాల్సిన పదార్థాలు చూడండి, ఇక్కడ అన్నీ చూపిస్తున్నాను కదా. అదేంటంటే ఎండు కొబ్బరి, అలాగే ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే మరమరాలు, పల్లీలు, పుట్నాల పప్పు. సో ఇప్పుడైతే ప్రాసెస్ చేద్దాం, వచ్చేయండి. సో ప్యాన్ హీట్ చేసుకున్న తర్వాత దాంట్లో మనం 2 స్పూన్లు ఆయిల్ పోసుకుంటున్నాను. సో ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం అది వేడెక్కిన తర్వాత నేనైతే ఎండుమిరపకాయలు వేసుకున్నాను.
ఎండుమిరపకాయలు,
ఎండుమిరపకాయలు అయితే మనం చక్కగా మాడకుండా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాంట్లో తగినన్ని ధనియాలు అయితే ఆప్షన్, నాకైతే ధనియాలు ఇష్టం, హెల్త్ కూడా మంచిది.
ధనియాలు.
సో ధనియాల తర్వాత మనం జీలకర్ర కూడా వేసుకున్నాను. అవి మాడకుండా చక్కగా వేయించుకుందాం. తర్వాత దాంట్లో తగినన్ని పుట్నాల పప్పు, అలాగే వేరుశనక్కాయలు, అదే పల్లీలండి. ఆ పల్లీలు వేరుశనగ తర్వాత పుట్నాల పప్పు రెండు చక్కగా వేయించుకున్న తర్వాత ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి వేస్తే అసలు టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడు ట్రై చేయకపోతే. ఒకవేళ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత చక్కగా కలుపుకుందామండి, మాడకుండా. అట్లా చూసుకుంటూ ఒకవేళ సడన్గా మాడిపోతుంటాయి, సిమ్లో పెట్టుకొని మనం వేయించుకుంటూ ఉండాలి. చూడండి, చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా హెల్తీగా తినే రెసిపీ ఇది. చిన్నప్పుడైతే మాకు ఇవే ఉండేవి, పుట్నంలో కట్టుకొని మరీ తినేవాళ్ళం. స్కూల్కి తీసుకెళ్ళి ఇవే స్నాక్స్ లాగా తినేవాళ్ళం మేమైతే. బయట చిరుతిళ్ళు అస్సలు తినకపోయేవాళ్ళం. సో మన పిల్లలకు కూడా హెల్తీగా ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ మనం కూడా చేయాలి కదా. సో ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీ. సో ఇప్పుడైతే నేను తగినంత కరివేపాకు కూడా తీసుకొని వేసుకుంటున్నాను. కరివేపాకు ఎంత వేసుకున్నా టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో మీరు కూడా కరివేపాకు ఎక్కువ వేసుకోండి. ఆ తర్వాత చక్కగా కలుపుకుందాం. చిటపట చిటపటలాడుతుంటున్నాయి, కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే మీద కూడా ఆయిల్ పడే అవకాశం ఉంటుంది. సో మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా నేనైతే ఇవంతా చక్కగా వేయించుకొని సెపరేట్ చేసుకుంటున్నాను. చూడండి, జాగ్రత్తగా సెపరేట్ చేసుకోవాలి, మాడకుండా ఉండాలి. మరీ మాడిపోయినా బాగోదు, అలాగని పచ్చిగున్నా బాగోదు. సో మీడియం సైజులో చక్కగా వేయించిన తర్వాత మొత్తం తగినంతగా ప్లేట్లో తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో నేనైతే ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్స్ మనం క్రిస్పీగా వేయించుకుంటే దీంట్లోకి ఎక్సలెంట్గా ఉంటుంది. సో నీరంతా ఎగిరిపోయేంత వరకు మనము అటు మాడకుండా చక్కగా కలుపుతూ ఉండాలి. కొంచెం ఇదొక టైం పడుతుంది, ఎందుకంటే ఉడికి నీరంతా పోవాలి కదా. సో మీరు జాగ్రత్తగా చూస్తూ చూస్తూ కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. ఇట్లా సెపరేట్గా చేసుకుంటూ కలుపుతూ ఉంటే ఆ ఆనియన్స్లో ఉన్న నీరంతా ఎగిరిపోయి దగ్గర పడుతుంది. సో దగ్గర పడేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. చాట్లోకి ఇదంతా చాలా బాగుంటుంది.
చూడండి, ఆనియన్స్ అయితే దగ్గర పడిపోతున్నాయి. నేనైతే కలుపుకుంటూనే ఉన్నాను. ఇలా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇంకా కలుపుతూనే ఉంటున్నాను, ఎందుకంటే అడుగు అంటకుండా మాడకుండా ఉండడానికి నేనైతే కలుపుతున్నాను. మన చిన్నప్పుడు ఇవే కదా మనకి, ఇవే పిజ్జా, ఇవే బర్గర్, అలాగే ఏ స్నాక్స్ కూడా మనం ఎక్కువ తినేవాళ్ళం కాదు. అటుకులు అలాగే మరమరాలతోనే ఇంట్లో చేసుకున్న స్నాక్సే స్కూల్కి వెళ్ళి కూడా ఇలాగే చేసుకొని తినేవాళ్ళం, ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటూ. చూడండి, ఫైనల్గా అయితే నేను ఇంకా కొత్తిమీర కరివేపాకు తీసుకొని వేస్తున్నాను. ఎందుకంటే కరివేపాకు ఎక్కువ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా మంచిదే కదా. సో నేను కూడా కరివేపాకు వేసుకున్నాను. అక్కడ ఆనియన్ చూడండి, నీరంతా ఎగిరిపోయి క్రిస్పీగా అయిపోయింది. ఇప్పుడైతే తగినంత పసుపు వేసుకొని కలుపుకున్నాను. లాస్ట్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ముందే వేసుకుంటే కొంచెం ఉప్పు అనేది ఆనియన్స్కి పట్టి ఎక్కువ ఉప్పు ఎక్కువ అన్నట్టు అనిపిస్తుంది. కొంచెం ఉప్పు వేసుకున్న తర్వాత నేనైతే మరమరాలు వేసుకున్నానండి. చూడండి, తగినన్ని మరమరాలు మనకి ఎన్ని కావాలంటే అన్ని మరమరాలు తీసుకొని చక్కగా వేయించుకుందాం. సో ఈ తర్వాత మనం వేయించుకున్న పోపు ఉన్నాయి కదా, ఈ పప్పులన్నిటిని కూడా దీంట్లో మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత మనం చక్కగా కలుపుకొని ఇంకా అది అయిపోతుంది. ఫైనల్గా రెసిపీ రెడీ అవుతుంది. ఇదైతే 1 మంత్ వరకు కూడా చక్కగా నిలువ ఉంటాయి. మన హాస్టల్లో ఉండే పిల్లలకు కానీ, తర్వాత స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఎవరైనా మనం స్నాక్స్ కావాలంటే ఇలా చేసి పంపించవచ్చు. చక్కగా బయట తినే అవసరం ఉండదు. చూడండి, ఫైనల్గా ఎంత కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉండే మరమరాలతో రెసిపీ రెడీ అయిపోయింది. స్నాక్ ఈవినింగ్ కూడా స్నాక్స్ లా.